జ్యోతిరావు పూలే ఆలోచన విధానాన్ని కొనసాగిద్దామని ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. గురువారం vemulawada పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన జ్యోతిరావు పూలే జయంతి వేడుకల్లో ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పాల్గొని వారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేటి యువతరం ఆ మహనీయుని ఆలోచనలు, ఆశయాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. జ్యోతిరావు పూలే ఆనాటి కాలంలోనే అణచివేతకు గురవుతున్న వెనుకబడిన వర్గాల అభ్యున్నతి కోసం పాటుపడిన మహనీయుడని అన్నారు. ఆ కాలంలోనే మారుతున్న ప్రపంచానికి, దేశానికి అనుగుణంగా ఉండేందుకు అణిచివేత నుంచి బయటకు రావాలంటే చదువు ఒక్కటే తోడ్పాటు అందిస్తుందని, చదువు యొక్క ప్రాముఖ్యతను అనేక మందికి తెలుపుతూ ఎంతో మందిని ఉన్నతమైన మార్గంలో వెళ్లేందుకు ఒక దారి చూపిన గొప్ప విద్యావేత్త అని, సమాజంలోని అట్టడుగు కులాల అభివృద్ధికి తోడ్పాటు అందించాలని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల సంక్షేమానికి కృషి చేస్తూ వారు ఉన్నతమైన చదువులు చదివేందుకు వీలుగా ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని తీసుకొచ్చిందని అన్నారు. రానున్న రోజుల్లో మహనీయుల జయంతి, వర్ధంతి ఉత్సవాలు జరుపుకునేందుకు వీలుగా ఈ తరానికి వారి సేవలు తెలిసేలా వారిని మార్గదర్శకంగా తీసుకొని జీవితంలో ముందుకు సాగిపోయేలా వారి విగ్రహాలను ఏర్పాటు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Bingi Mahesh, block Congress అధ్యక్షుడు సాగరం వెంకటస్వామి, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, కూరగాయల కొమరయ్య, చిలక రమేష్, కనికరపు రాకేష్, నాగుల రాము గౌడ్, గంటల ప్రకాష్, పుల్కం రాజు, వస్తాదు కృష్ణ, నాగుల మహేష్, ముకుందారెడ్డి, బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అటు ఆన్సర్ అటు వేసిండ్రు, ఇటు వేసిండ్రు, ఇటు వేయండి. ఎక్కడ లేచి అట్టే పోరు మళ్ళా. ఆన్సర్ అటు పోరు, ఇటు ఇటు రాను.
జ్యోతిబా ఫులే, మహాత్మా జ్యోతిరావు ఫులే, మహాత్మా జ్యోతిరావు ఫులే ఆశయాలను, మహాత్మా జ్యోతి కాంగ్రెస్ పార్టీ మహాత్మా జ్యోతిరావు ఫులే ఆశయాలను.
మహాత్మా జ్యోతిబా ఫులే గారి జయంతి ఉత్సవాల సందర్భంగా vemulawada పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారి ఘనంగా నివాళులు అర్పిస్తూ వారిని మననం చేసుకుంటూ వారి ఆలోచన విధానాన్ని కొనసాగిద్దామనే ఒక నినాదంతో ముందుకు పోయే క్రమంలో ఈ తరానికి, ఈ యువతరానికి కూడా ఆనాటి వారి సేవలను గుర్తు చేయడం ఒక బాధ్యతగా మన ఈ జయంతి ఉత్సవాలు కూడా ఘనంగా నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తూ ఉంది. పద్దెనిమిది వందల ఇరవై ఏడో సంవత్సరంలో వారు జన్మించి పద్దెనిమిదవ శతాబ్దంలోనే అణిచివేతకు గురవుతున్నటువంటి వెనుకబడిన తరగతులకు సంబంధించి అణగారిన వర్గాల కోసం ఆలోచన చేసి ఒక పోరాటం చేసినటువంటి ఒక గొప్ప మహోన్నత వ్యక్తిగా ఈరోజు జ్యోతిరావు బా పూలేను చూడవచ్చు మనం అనే మాట ఈ సందర్భంగా చెప్తూ, ఆ ఆ కాలంలోనే ఈ ఈ ప్రపంచంలో మారుతున్నటువంటి ఆలోచనకు అనుగుణంగా, ఈ దేశంలో మారుతున్న ఆలోచనకు అనుగుణంగా ఈ అణిచివేత నుంచి బయటకు రావాలంటే ప్రతి ఒక్కరు కూడా చదువుకొని సమాజంలో మంచి చెడు విచక్షణ జ్ఞానాన్ని కూడా సంపాదించుకున్నటువంటి పరిస్థితి రావాలని చెప్పని ఆ కాలంలో చదువుకున్న ప్రాముఖ్యతను చాటి చెప్పి అనేక మందికి వారు ఉన్నతమైన మార్గంలోకి, ఉన్నతమైన బాటలోకి నడిపినటువంటి మహోన్నత వ్యక్తి మహాత్మా జ్యోతిబా పూలే అని చెప్పి ఈరోజు చెప్పక తప్పదు. వారి సతీమణిగా సావిత్రిబాయి పూలే కూడా వారితో పాటు అనేక కార్య సామాజిక రుగ్మత రూపుమాపడంలోను, సాంఘిక దురాచార రూపుమాపడంలోను ఆనాడు బాల్య వివాహాలను కూడా అరికట్టే విధంగా చేదోడు వాదులుగా తను కూడా సహకారం అందించి ఈరోజు చరిత్ర పుటల్లో ఉన్నటువంటి ఆ బలహీన వర్గాలకు సంబంధించినటువంటి నాయకుడిగా ఈరోజు ఉన్నటువంటి వారి మహాత్మా జ్యోతిబా పూలే గారి జయంతి ఉత్సవాలు ఈరోజు మనం నిర్వహించుకోవడం అంటే మనకు మనం గౌరవించుకోవడం అనే మాట ఈ సందర్భంగా చెబుతూ, ఈరోజు ప్రభుత్వాలు కూడా బలహీన వర్గాలకు సంబంధించి వెనుకబడిన తరగతితో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల ఉన్నతమైన చదువులు ఇంకా కూడా ముందుకు సాగాలని చెప్పని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రాజశేఖర్ గారు ఫీజు రియంబర్స్మెంట్ను ఏర్పాటు చేసి పేదలు ఉన్నత చదువులు చదువుకోవాలని చెప్పనేటువంటి కార్యక్రమాన్ని, ఈరోజు పేదలకు రిజర్వేషన్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా మరి దేశంలో మన స్వాతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది కూడా మనం చూసినటువంటి సందర్భం. అంతేకాకుండా రాజకీయంగా కూడా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, వ్యాపారపరంగా, పరిశ్రమలలో కూడా వెనుకబడిన తరగతులకు ఉన్నత స్థానం తీసుకురావాలని రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగం తీసుకొని వచ్చి రాజకీయాల్లో కూడా వెనుకబడిన తరగతుల వారికి ప్రజా ప్రాతినిధ్య చట్టంలో స్థానిక ప్రజాప్రతినిధులు ఎంపికయ్యే అవకాశం, మహిళలకు ఎంపికయ్యే అవకాశాన్ని కల్పించినటువంటి సందర్భం. ఈరోజు పద్దెనిమిది సంవత్సరాలకి ఓటు హక్కును కూడా కల్పించి ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకునే బాధ్యతను కూడా కల్పించి ఈ విధంగా మన మారుతున్న ఆలోచనకు అనుగుణంగా మన ప్రభుత్వాలు కూడా చేస్తున్నటువంటి కూడా మనం చూడడం జరిగింది. ఆనాడు ఇంచుమించు పద్దెనిమిది వందల ఇరవై ఏడు సంవత్సరాలు జన్మించిన వారంటే రెండు వందల సంవత్సరాల క్రితమే అణిచివేత గురవుతున్నటువంటి మనల్ని కాపాడాలనేటువంటి ఆలోచన వారి కాలంలో రావడం అంటే అది వారి వారి దూరదృష్టికి నిదర్శనంగా మనం చెప్పవచ్చు. అలాంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారికి ఈరోజు జయంతి ఉత్సవాల సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తూ, వారి జయంతి ఉత్సవాల సందర్భంగా ఈ తరానికి వారి చరిత్రను చదివి వారి ఆలోచన విధానం ముందుకు తీసుకుపోయే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి సందర్భంగా మనం చేస్తూ మీ అందరూ కూడా ముఖ్యం ఈరోజు మహనీయుల యొక్క జయంతి వర్ధంతి ఉత్సవాలు వస్తున్న సందర్భంగా వారికి నివాళులర్పించడానికి కోసం వాళ్ళ ప్రతిమలు కూడా, వారి విగ్రహాలు కూడా ఏర్పాటు చేసుకుని చెప్పిన ఆలోచన ఈ రోజు రావడం జరిగింది. భవిష్యత్తులో తప్పనిసరిగా ఆయా మహనీయుల యొక్క విగ్రహాలను కూడా ఏర్పాటు చేసుకొని వారికి ఘనంగా నివాళులర్పిస్తూ ఈ తరానికి వాళ్ళ వాళ్ళను మార్గదర్శకంగా తీసుకొని వాళ్ళను రోల్ రోల్ మోడల్గా చూసుకొని ముందుకు పోయే విధంగా ఈ తరానికి స్ఫూర్తికి నింపడానికి కోసం ఆ కార్యక్రమం కూడా త్వరలోనే చేపడతామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.